హలో అండి అందరికీ. ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, pawan kalyan గారు ఈరోజు తిరుపతికి చేరుకొని అక్కడి నుంచి కాలినడకన తిరుమలకి వెళ్తున్నారు. ఈ క్రమంలో నాకు వచ్చిన బేసిక్ డౌట్ ఏంటంటే, pawan kalyan గారు వెర్నాకులర్ అంటే లోకల్ మీడియాతో మాట్లాడుతున్నప్పుడు ఆయన టోన్ అండ్ టోనర్ ఒకలా, అంటే గట్టిగా రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడుతున్నాడు. ఆయన ఇంగ్లీష్ మీడియాతో మాట్లాడే క్రమంలో ఆయన మాట్లాడుతున్న మాటల విధానం చూస్తుంటే చాలా సాఫ్ట్గా, పొలైట్గా, అక్క you know that you know ఒక పక్క మెచ్యూర్డ్ పొలిటీషియన్లో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. అది అది you know ప్రయత్నం చేస్తున్నాడు, అది కరెక్ట్గా మాట్లాడుతున్నాడు అని చెప్పట్లేదు నేను. బట్ ఇక్కడ థింగ్ ఏంటంటే, నేషనల్ మీడియాతో మాట్లాడేటప్పుడు ఒక టోన్ టోనర్ ఎందుకు, లోకల్ తెలుగు మీడియాతో మాట్లాడుతున్నప్పుడు ఒక toner toner tone and toner ఎందుకు నాకు అర్థం కావట్లేదు, first thing. And second thing, ప్రాయశ్చిత్త దీక్ష స్టార్ట్ చేసిన తర్వాత ఆయన వేరే కలర్, అంటే వారాహి దీక్ష టైంలో అదే డ్రెస్లో ఉన్నారు, ప్రాయశ్చిత్త దీక్ష బిగినింగ్లో కూడా అదే డ్రెస్లో ఉన్నారు. ఆల్ ఆఫ్ ఎ సడన్ ఈరోజు తిరుమల వెళ్తా వెళ్తా ఆయన అటైర్ మారిపోయింది, రెడ్ కలర్ you know డ్రెస్లో ఉన్నారు. నాకు తెలిసి ఈ దీక్షలో ఒకే రకమైన డ్రెస్ ఉండాలా, ఎన్ని రకాల డ్రెస్సులు ఉన్నా వేసుకోవచ్చా అనేది నాకు అసలు అర్థం కావట్లేదు. ఈయన మాటల్లో రక అంటే ఫస్ట్ ఏమో రెచ్చగొట్టే ధోరణిలో హిందువులు మీ కోపం రాదా, నా నా ఒక్కడికే కోపం రావాలా, నేనే మాట్లాడాలా, మీరు మాట్లాడరా అన్నట్టు మాట్లాడారు. తర్వాత ఇంగ్లీష్ మీడియాతోనేమో సాఫ్ట్గా పొలైట్గా, we are not blaming Jaganmohan Reddy, but అక్కడ సిస్టమ్ ఆయన టెన్యూర్లో జరిగిన అవకతవకల గురించి మాట్లాడుతున్నాను, చాలా సాఫ్ట్గా పొలైట్గా పీటీఐతో మాట్లాడినప్పుడు చెప్పారు ఆయన. అలానే తనకు అనుగుణంగా అటైర్స్ కూడా మార్చేస్తున్నాడు డ్రెస్ని. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు వరకు నేను చూసిన నేను హిందూ దేవుళ్ళకు దేవతలకు సంబంధించిన ఏ మాలైనా ఏ దీక్ష అయినా రైట్ ఫ్రమ్ బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే డ్రెస్లో ఉండ ఉండటం చూశాను నేను, దీక్ష చేసే వాళ్ళని, తర్వాత మాలలో ఉండే వాళ్ళని కూడా. బట్ ఈయనకి మన స్పెషల్గా ఏమన్నా ఉందా? ఈయన ఫాలో అయ్యే సనాతన ధర్మము, ఈయన ఫాలో అయ్యే హిందూ ధర్మంలో, హిందూ మతాచారంలో ఈయనకు ఒక సపరేట్గా ఏమన్నా మాలలో బిగినింగ్ రోజు ఒక డ్రెస్ వేసుకొని ఎండింగ్ రోజు ఇంకో డ్రెస్లో వెళ్ళే అనో వెసులుబాటు ఏమన్నా హిందూ మతం కల్పించిందా లేకపోతే సనాతన ధర్మం కల్పించిందా అనేది నాకు అర్థం కాని అంశం అనమాట. అండ్ సుప్రీంకోర్టు గురించి ఆయన నేను సుప్రీంకోర్టు ఏదైతే అబ్జర్వేషన్స్ చెప్పిందో, మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా, కల్తీ జరిగినట్టు ఏమైనా టెస్టులు చేయించారా, లేకపోతే అసలు ఇన్వెస్టిగేషన్ చేయించకుండా మీరు పబ్లిక్గా బయటకు వచ్చి ప్రెస్కి ఎలా మాట్లాడతారు, దేవుణ్ణి రాజకీయాల్లో దేవుణ్ణి మతాన్ని రాజకీయాల్లోకి ఎందుకు లాగారనే దానికి ఆయన ఆయన వర్షన్లో సుప్రీంకోర్టు దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇన్ఫర్మేషన్ లేదు, అందుకే సుప్రీంకోర్టు అలాంటి అబ్జర్వేషన్స్ చెప్పాను చేసింది నిన్న అంటున్నారు. ఫస్ట్ నుంచి జనాలు మొత్తుకుంటుంది అదే కదా, మీరు ఎంక్వైరీ చేయించారా, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా, సిట్ వేసారా, ఇన్వెస్టిగేషన్ చేశారా, అసలు ఏది చేయకుండా మీరు మతాన్ని అడ్డం పెట్టుకొని తిరుమల ప్రసాదాన్ని అడ్డం పెట్టుకొని నేను న్యూసెన్స్ చేస్తున్నారని కదా, మతాన్ని అడ్డం పెట్టుకుని మీరు పొలిటికల్గా న్యూసెన్స్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారని కదా మాలాంటి వాళ్ళ మందరం చెప్తా ఉంది. అండ్ ఈ క్రమంలో ఈరోజు ఆయన ఇంకొక ఆణిముత్యమైన మాట ఏం చెప్పారంటే, లేదు జస్ట్ ప్రసాదం గురించి లడ్డు గురించి కాదు, గత ఐదు సంవత్సరాల్లో జరిగిన అవకతవకల గురించి అంట. అంటే గత మీరు మాల వేసుకున్న రోజు ఈ మాట చెప్పాలా? తిరుమల ప్రసాదం అడల్ట్రేషన్ అడ అడల్ట్రేటెడ్ ఘీ వాడారు, అందుకని నేను ప్రాయశ్చిత్త దీక్ష అన్నారు. ఐదు సంవత్సరాల్లో జరిగిన అవకతవకల గురించి మీరు ప్రాయశ్చిత్త దీక్షను బిగినింగ్ రోజు చెప్పలా మీరు? అంటే మీకు సుప్రీంకోర్టు నుంచి అక్షంతలు పడితే ఒకలా, నేషనల్ మీడియాతో మాట్లాడేటప్పుడు ఒకలా, నేషనల్ తెలుగు మీడియాతో మాట్లాడితే ఒకలా, అసలు ఏంటి సార్ ఈ వేరియేషన్స్? ఊసర వెళ్ళి కూడా ఇన్ని రంగులు మార్చదు కదా. ఇప్పుడు మీరు మార్చినన్ని రంగులు, మీరు మార్చినన్ని you know ఈ మీరు తీసుకున్న స్టాన్స్, క్రికెట్ ఆడే ప్లేయర్ కూడా ఇన్ని స్టాన్స్ తీసుకోడు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు. ఊసర వెళ్ళి కూడా మీరు మార్చినన్ని రంగులు మార్చదు. ఏంటి అసలు ప్రజల్ని మీరు ఎలా ఎలా తీసుకుంటున్నారు? చాలా గ్రాంటెడ్గా తీసుకుంటున్నారా పొత్తులో ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి అయినందుకు? కానీ మీరు తీసుకున్నంత ఈజీగా ప్రజలు ఉండరు, first thing. And second thing, మీరు దో డెప్యూటీ చీఫ్ మినిస్టర్ అనే పొజిషన్ రాజ్యాంగంలో పొందుపరచకపోయినా పొలిటికల్ అన్ఎంప్లాయీకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేదానికి క్రియేట్ చేసిన పొజిషన్ అన్నా, it is a respectable position deputy chief minister అనేది ఫర్ ఎనీ స్టేట్. మీ వల్ల ఆ పదవికి ఎంతో కొంత వన్నె వచ్చేలా చూడండి. ఆ పదవికి you know the స్టాండర్డ్స్ని, ఆ పదవి యొక్క దాన్ని ఏమంటారు, ఆ పదవి యొక్క గ్లామర్ని తగ్గించే పని చేయొద్దు. పలానా వ్యక్తి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా రెస్పాన్సిబుల్గా, చాలా బాధ్యతాయుతంగా, చాలా రేషనల్గా, చాలా ప్రాక్టికల్ అండ్ ప్రాగ్మాటిక్గా ఉన్నారనే అనేలా మాట్లాడుకునేలా చేయండి భావితరాలు. అరే బాబు పలానా టైంలో డిప్యూటీ సీఎంగా pawankalyan గారు అనేవారు ఉండేవారు, ఆయన తిరుమల లడ్డు అంశంలో ఆయన తీసుకున్న యూటర్న్ లేదు, ఆయన మాల వేసుకున్నప్పుడు ఒక బట్టలు, ఇది మాల తీసే దా దానికి వెళ్ళేటప్పుడు నో దీక్ష అయిపోయే దీక్ష బిగినింగ్లో ఒక రకమైన బట్టలు, ఒక రంగు బట్టలు, దీక్ష తీసేదానికి వెళ్ళేటప్పుడు ఇంకో రకమైన బట్టలు వేసుకుని రకరకాల you know shades చూపించారు జనాలకి. అండ్ ఆయన దీక్షలో ఉన్నప్పుడు, ప్రాయశ్చిత దీక్షలో ఉన్నప్పుడు ఆవేశ ఆగ్రహాలతో ఆగ్రహాలతో ఊగిపోయారా అని you know అలాంటి ఎగ్జాంపుల్స్ ఇవ్వద్దు. ఆయన deputy chief minister or you know minister for Panchayat Raj development అనుకోండి, లేకపోతే ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ అనుకోండి, అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ, మీరు ఒక అద్భుతమైన పాలసీస్ తీసుకొచ్చాము అని భావితరాలు అనుకూలైన you know me administration ఉంటే బాగుంటుంది అని మీరు టైం అండ్ అగైన్ చెప్తూ ఉండేవారు. అధికారంలోకి మేము వచ్చిన తర్వాత పాలసీల మీద ఉందన్న ఉంటుంది మా మా పని అంతా అన్నారు. ఏం పాలసీ సార్? తిరుమల లడ్డు చుట్టూ రాజకీయం తిప్పుతున్నారు గత ఇరవై రోజులుగా. పాలసీ ఎక్కడ? సైన్స్ అండ్ టెక్నాలజీలో మీ డి మీరు హెడ్ చేస్తున్న డిపార్ట్మెంట్లో సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి పాలసీ ఏంటి? పంచాయతీరాజ్ డెవలప్మెంట్కి తీసుకొచ్చిన కొత్త పాలసీ ఏంటి? లేకపోతే protection for the forest and ఎన్విరాన్మెంట్కి మీరు ఎలాంటి పాలసీలు తీసుకొచ్చారు? మీరు పాలసీలు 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 అని అపోజిషన్లో ఉన్నప్పుడు మాట్లాడారు కదా ఎమ్మెల్యే కాకముందు. ఎమ్మెల్యే అయిన తర్వాత తీసుకొచ్చిన పాలసీ ఏంటి? మత విద్వేషాలు రెచ్చగొట్టడం తప్ప.
సార్, మీరు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. ఆ స్థాయి, ఆ ఉప ముఖ్యమంత్రి స్థాయిని ఒక పదడుగులు గుంత తీసి ఆ గుంతలో పూడ్చే పని చేయొద్దు ఆ పదవిని. పదవి చాలా విలువైంది. అది రాజ్యాంగంలో పొందుపరచకపోయిన పదవి, పొందుపరచని పదవి అయినా, దానికి ఎలాంటి కాన్స్టిట్యూషనల్ రికగ్నిషన్ లేకపోయినా, ఒక పొలిటికల్ అన్ఎంప్లాయ్కి ఇచ్చే పదవి అయినా, బట్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనేది కొంచెం గౌరవప్రదంగా చూసే పదవి బయట. సో దాని స్థాయిని దిగజార్చే ప్రయత్నం time and again time and again చేయకుండా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you.